హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి రోజు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు అనేది మీకు తెలుసా? ఇప్పుడు మనం ఒక స్టోరీని తెలుసుకుందాం. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదని అనేక హిందూ సాంప్రదాయాలు చెబుతాయి. దీనికి పురాణాలలో వివిధ కారణాలు ఉన్నాయి మరియు కథలు కూడా ఉన్నాయి. ప్రధాన కారణం శ్రీమద్ భాగవతం, స్కంద పురాణం తదితర పురాణాల ఆధారంగా చెప్పబడింది. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసినట్లు అయితే అపవాదం ఎదురవుతుందని, జల నిరసన ఎదురవుతుందని ఒక నమ్మకం ఉంది. ఈ కథ ప్రకారం ఒకసారి వినాయకుడు తన ఆహారం పూర్తిగా తిన్న తరువాత మూషక వాహనంపై ప్రయాణిస్తుంటే చంద్రుడు అతన్ని చూసి నవ్వాడు. ఇందుకు వినాయకుడు కోపగించి చంద్రుణ్ణి శపించాడు. ఈ రోజు నిన్ను చూసిన వారికి అపవాదం ఎదురవుతుందని చెప్పాడు. తర్వాత చంద్రుడు పశ్చాత్తాపం చెందాడు. వినాయకుణ్ణి శాప విమోచనం కోరాడు. అప్పుడే వినాయకుడు చంద్రునికి శాప విమోచనం ఇచ్చాడు. వినాయక చవితి రోజున నిన్ను చూసిన వారికి తప్ప మిగతా రోజుల్లో ఎవరైనా నిన్ను చూసినా ఎటువంటి అపవాదం ఉండదు అని చెప్పాడు. ఈ కథ ఆధారంగా వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడరాదని నమ్ముతారు. జై బోలో గణేష్ మహారాజ్కి. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.